లోడ్ ఉంది సార్. అది రెండు లారీలు అయిపోయిన తర్వాత వీటికి వస్తాను. ఇలా అయితే సార్
ఇంకో బ్యాచ్ వస్తే అయిపోయింది.
ఇంకో బ్యాచ్ వస్తే తొందర అవుతుంది సార్, 2 రోజులు అయిపోతుంది.
పోచా
ఏ డబ్బా రే
రాదు అనా, ఏంది రానత్తు అనత్తు అన రాదు.
ఈ నాలుగొద్దులు రోజు రెడ్డి చేయండి.
3 డేస్ ఏ వాటికి ఇబ్బంది
ఈ వర్షాలు
మన రైతులు మర్రేసుకున్న వల్ల కానీ
లక్షలు దాటింది, ఇప్పుడు 4.5 అవుతున్నాయి.
మా దగ్గర
ఇప్పుడు పోతుంది.
పేమెంట్ కూడా పటాపట్
అవును,
అయితే ఇప్పుడు మనకు ఒక టీం ఇంకొకటి తెప్పిస్తాం ఈరోజు. హమాలీలు ఇంకో టీం 2 రోజులలో క్లియర్ చేయిస్తాం.
ధర్మాజ్పేట అయిపోయినాక
అయ్యో శేఖర్ పాపం వాడి బుద్ధి మోహన్ రెడ్డి కొడుకు కదా.
మన మేజ్ పెట్టింది సార్. మా దగ్గర మేజ్ లేదు, మేజర్గా ప్యాడే ఉంది.
మరి మీది కూడా కుప్పలు కనబడుతుంది.
అది పొలం అడుగు కాదు సార్, పత్తి అడుగు. పత్తి అడుగులలో మేజ్ చేసేది సార్, అది లేట్ వచ్చింది క్రాప్.
అది పత్తి అడుగు చేసేసరికి లేట్ వస్తుంది సార్ క్రాప్.
అంతర మక్కలు ఎప్పుడు అయిపోయినాయి? అంతర మక్కలు ఎప్పుడు అయిపోయినాయి?
అదేమో పొలం అడుగు చేసేది.
అది పొలం
కాటన్ అయిపోయినాక
మిల్స్ ప్రాబ్లం లేదు కదా బాబు.
సార్ ఇప్పుడు దాదాపు సార్ మనము ధర్మాజ్పేట నుంచి కానీ సార్ ఇప్పుడు మన జగన్నాథ్పూర్ నుంచి అని పంపించినాం సార్. ఇప్పుడు మేము బట్టి పెట్టుకుంటలేదని ఇప్పుడు జగన్నాథ్పూర్ది అక్కడనే ఉంది విజయలక్ష్మికి, నేను తీసుకోని అంటున్నారు సార్. ఇప్పుడు మన ధర్మాజ్పేట నుంచి పోయినాయి కావచ్చు.
దాదాపుగా ఈ ఏరియా భూపత్పూర్, ధర్మాజ్పేట మనకు ఈ ఏరియాలో ఎక్కువ మనం మంచిగా అవుతున్నాయి సార్.
సార్ దాదాపు సార్ రేపు ధర్మాజ్పేటలో అయిపోతుంది సార్. ఇవాళ
అమ్మాలి సీట్ షిఫ్ట్ చేయండి.
3000 భారతాన్ని ఇప్పుడు లారీలు వస్తున్నాయి ఇక్కడ నుంచి తెప్పించినాం.
ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పాను కలెక్టర్ మాకు. మొత్తాన్ని కొడగొట్టండి బాబు ఇవాళ 2 డేస్. ఇప్పుడు పండితులు ఒక ఎత్తు అయితే పాముకుడు మనం
కాలం కదా, అమాలి కరెక్ట్ ఉన్నట్టయితే ఇది ఉండకపోదు సార్, మాకు నష్టమే జరగబోతుండే. మాకు స్టార్టింగ్ పోయింది అక్కడ వాళ్ళ చుట్టూ తిరిగినా రేపు మాపు రేపు మాపు.
ఇప్పుడు కాదురా బాబు, హమాలీస్ ఏదైతుందో మనం సరుకు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ముందు దించాలి. సరుకున్న కాడ ఇడిచిపెట్టేది లేని కాడ దించితే ఏం లాభం?
సార్ మనకు మే 1 వరకు సార్ వాస్తవానికి ఇక్కడ కోతలు స్టార్ట్ కాలేదు సార్. మే ఫస్ట్ వీక్ సార్ ఒక వారం రోజులు మన జిల్లా మొత్తం అలా హమాలీ ప్రాబ్లం ఉంది సార్. అయినా కానీ ఇనిషియేటివ్ తీసుకొని చేసినాము సార్. 17 మన బీట్ బట్టి 17 రోజులు అవుతుంది సార్. 17 లారీలు మేము అన్లోడ్ చేయించినాము. 15 లారీలకు సుమారు 10,000 బస్తాల పైనే సార్ ట్యాబ్ ఎంట్రీ కూడా చేయించినాం సార్.
సార్.
ఉన్న ఇక్కడ మీ రెవెన్యూ ఆఫీసర్ కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆ మిల్స్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు సార్. ఇప్పుడు ధర్మాజ్పేట కానీ, భూపతిపూర్ కానీ, జగన్నాథ్పూర్ కానీ వాడు మిల్స్ అన్ని అన్లోడ్ చేయకుండా క్లాప్ పెట్టేస్తున్నారు. ఏదో రకంగా చేయాలి కదా సార్. ఇప్పుడు వర్షం పడ్డంగా తడవకుంటుంటాయి సార్. మరి లారీలకైతే మనకు అన్లోడ్ అయితే చేయాలి కదా సార్. ఇప్పుడు తడిసినాయి కాబట్టే సమస్య, తడవకుంటే ఆటోమేటిక్గా పోతుండే. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతున్నదో తడిసినా కొంటాము అని చెప్పని చెప్పడంతో రైతుకి ఇంత ధైర్యం వచ్చింది. ఇక్కడ సార్ ఇప్పుడు బోర్నపిల్ల బాగున్నాయి సార్. బోర్నపిల్ల ఇంకా నా తడిసిన ఆరబెట్టుకుంటున్నారు. తడిసినాయి అంటే ఇప్పుడు ఇవాళ గెరివైంది కాబట్టి ఆరబెట్టింది సార్. ఇప్పుడు ఆరబెట్టిన తర్వాత ఇంత ప్రాబ్లం ఉండకూడదు కదా. ఇప్పుడు ఆరబెట్టినాక ప్రాబ్లం ఉండదు కదా సార్. ఇప్పుడు ఆరబెట్టింది మాయిశ్చర్ కూడా మనకు 17 వస్తున్నది. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఎండకు మాయిశ్చర్ కూడా వస్తున్నది సార్. ఇవన్నీ ఇక్కడ పాపం రైతు బాగా ఆందోళనతో ఉన్నాడు సార్. ఇంకా మీ ఆర్ఐ ఉన్నాడు సార్, ఆయన కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఏమిస్తారు ఇవ్వండి.
Sir good morning sir. Sir అది ఇప్పుడు మనం నిన్న మిల్లు వాళ్ళతో కూడా మాట్లాడినా సార్ నేను. ఆ బోర్నపల్లి ధర్మాజీపేటను భూపత్పూర్ రెండు లోడ్లు ఆపిర్రంటే తీసుకుంటామన్నారు, కానీ ఇంకా కూడా అన్లోడ్ చేయలేదట సార్. ఇంకొకటి okay sir, okay sir.